నమస్తే ఫ్రెండ్స్, మన చంద్రబాబు నాయుడు గారు, AP ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మొత్తానికి పెన్షన్ పొందే దారుల మీద, అంటే ఎవరైతే పెన్షన్ పొందుతారో వాళ్ళ మీద మన చంద్రబాబు నాయుడు గారు మనసులో ఏదో పెట్టుకున్నారు. అతను ఇప్పుడు మనకి దివ్యాంగులకి వెరిఫికేషన్ చేయిస్తున్నారు. వీళ్ళలో చాలామంది దొంగ దివ్యాంగులు ఉన్నారని, చాలామంది ఫేక్ సర్టిఫికెట్స్తో పెన్షన్స్ పొందుతున్నారని రీవెరిఫికేషన్ మళ్ళీ చేయిస్తున్నారు. ఇది మనందరికీ తెలుసు. ఇది ఎప్పటికీ అయిపోయిద్దో ఏంటో కూడా మాత్రం మనకు తెలియదు. సరే, దీని పక్కన పెడదాం. నేను ఎక్కడో చదివాను ఈ వార్తని రీసెంట్గానే. ఈ వార్త ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో దివ్యాంగులతో పాటు, ప్రస్తుతానికి దివ్యాంగులు కాకుండా వయోవృద్ధులు, తర్వాత చేనేత కార్మికులు, ఒంటరి మహిళలు, లేదా ఒకవేళ విడో పెన్షను, ఇలా చాలా చాలా ఉన్నాయి. ఈ పెన్షన్ అన్నిటిని కూడా రీవెరిఫికే చేయిస్తారంట. మరి నిజం అబద్ధం నాకు తెలీదు, నేను వార్త చూశాను. రీవెరిఫికేషన్ చేయిస్తారంట. ఎప్పటి నుంచి అంటే అది సంక్రాంతి వెళ్ళిపోయిన తర్వాత నుంచి రీవెరిఫికేషన్ చేయిస్తారు అనేది ఒక సమాచారం. ఎందుకంటే చర్మకారులు, తప్పెట కొట్టకుండానే పెన్షన్ తీసుకుంటున్నారని, మగ్గం నేయడం చేత కాకపోయినా పెన్షన్ తీసుకుంటున్నారని, కళ్ళుగీత కార్మికుల్ని లేదా ఒంటరి మహిళల్ని లేదా వయోవృద్ధులు కాకుండా ఇలా చాలా పెన్షన్స్ అన్నిటిని కూడా రీవెరిఫై చేస్తారంట. అయితే మరి చంద్రబాబు నాయుడు గారు అంటే మీరు ఏమన్నా అనుకోండి, నాకున్న అభిప్రాయం చెబుతున్నా. ఇలా వికలాంగుల్ని, అందరు పెన్షన్దారుల్ని ఇలా రీవెరిఫికేషన్ చేసి పెన్షన్ తగ్గిస్తూ పోతే చంద్రబాబు నాయుడు గారికి 2029లో గెలుస్తారా నా డౌట్. అంటే ఆయన చేసేది న్యాయం కావచ్చు, కానీ న్యాయం ధర్మం ఆయన పక్కన పెడితే అసలుకి ఇలా అన్నిటిని వెరిఫికై చేసి పెన్షన్దారులను లేపేస్తే, పెన్షన్ రాకుండా చేస్తే చంద్రబాబు నాయుడు గారికి 2029లో గెలిచే ఛాన్స్ ఉంటుందా? ఇది ఫ్రెండ్స్ నా డౌటు. మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇలా చేస్తున్నారు నాకు ఐడియా లేదు. ఒకవేళ న్యాయం ధర్మం బతకాలనుకుని చేస్తున్నారా, లేకపోతే అన్యాయంగా ఎవరో డబ్బులు ప్రభుత్వ సొమ్ము తీసుకోకూడదని చేస్తున్నారా మనకది తెలియదు. కానీ ప్రస్తుతానికి ఇది న్యూస్ అయితే ఉంది మనకి. మరి చేస్తారా చెయ్యరా ఇవన్నీ మనకు తెలీదు. మీరు ఒకరు చేస్తారు అనుకుంటే కామెంట్ పెట్టండి. అంత తెలివి తక్కువగా నార్మల్ పీపుల్ మీద ఆయన రీవెరిఫికేషన్ చేసి పెన్షన్స్ క్యాన్సిల్ చేయరు అని మీరు అనుకుంటే అది కూడా కామెంట్ పెట్టండి. నమస్తే ఫ్రెండ్స్.